Hi guys, welcome to Telugu villas construction. మీరు చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసి 2 BHK independent house అండి. ఈ హౌస్ వచ్చేసి మీకు ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే కట్టడం జరిగింది. సో రోడ్ చూసుకున్నట్లయితే 20 ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హౌస్ సైజ్ చూసుకున్నట్లయితే మనకు 190 యార్డ్ అయితే ఉండడం జరుగుతుంది. 190 గజాలు అయితే ఉండడం జరుగుతుంది గైస్. అదేవిధంగా ఈ హౌస్ పార్కింగ్ చూసుకున్నట్లయితే చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. దాదాపు 2 కార్లు కూడా పెట్టుకోవచ్చండి, అంత ప్లేస్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు మెట్లు చూసుకున్నట్లయితే మెట్లకు టోటల్ వచ్చేసి గ్రానైట్ అయితే వాడడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్కి వచ్చేసి ఇండిపెండెంట్ బోరు, సంపుతో పాటు పైన వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా డిజైన్ అయితే చేయడం జరిగింది గైస్ ఈ హౌస్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంటీరియర్ వర్క్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ వర్క్ వచ్చేసి మంచి ఫాల్ సీలింగ్తో అయితే రూప్ లైట్స్ ఇచ్చి కూడా మంచి ఎక్సలెంట్గా అయితే మీకు చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హౌస్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం జరుగుతుంది గైస్. ఏంటంటే మనము పెయింటింగ్ కూడా చూసుకోవచ్చు, పెయింటింగ్ స్ట్రక్చర్ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏషియన్ రాయల్ పెయింట్ అయితే వాడడం జరిగింది. స్ట్రక్చర్ కావచ్చు, అదేవిధంగా లైటింగ్ కావచ్చు, ఫాల్ సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్ చూసుకున్నట్లయితే మీరు హాల్, ఇప్పుడు మీరు ప్రజెంట్ వచ్చేసి హాల్ చూస్తున్నారు. అదేవిధంగా మీరు బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే ఒకటి మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉండడం జరుగుతుంది. సో చాలా ఎక్సలెంట్గా అయితే మీకు ఇవ్వడం జరిగింది గైస్. సో ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హౌస్ పైన లోన్ వచ్చేసి మీకు 100% లోన్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు ప్రైవేట్ బ్యాంకులు అయినటువంటి HDFC కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా మీకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, ఏ బ్యాంకులో అయినా మీకు 80% దాకా లోన్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ సెక్టర్ బ్యాంకులు అయినటువంటి SBI కావచ్చు, అదేవిధంగా APGB కావచ్చు, ఏ బ్యాంకులో అయినా కూడా మీకు 80% దాకా లోన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇంకోటి ఏంటంటే LICలో కూడా మీకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. మీరు ఎక్కడైనా కూడా మీ సిబిల్ బాగుంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ హౌస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా కట్టడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరుగుతుంది గైస్. సో వీడియో వచ్చేసి మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోలో చూస్తున్నట్లు బెడ్రూమ్ కావచ్చు, అదేవిధంగా మీకు వాష్ ఏరియా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్సలెంట్గా అయితే కట్టి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు విండోస్కి గ్రానైట్ ఫ్రేమ్తో మీకు మంచి ఫ్రేమ్ చేసి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి చూడవచ్చు మీరు. అదేవిధంగా మనకు ఒకటి రెండు వచ్చేసి వేస్టనర్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెట్ల కింద వచ్చేసి ఒకటి ఇండియన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి ప్రతి దానికైతే ఇవ్వడం జరిగింది ఇన్సైడ్ వచ్చేసి. అదేవిధంగా కిచెన్ కావచ్చు, హాల్ కావచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఉండడం. అదేవిధంగా మనం వచ్చేసి ఒకసారి డాక్యుమెంట్లు అన్నీ చూసుకున్నట్లయితే డాక్యుమెంట్లు అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. మీరు సీసీ కాపీస్ కావచ్చు, లింక్ డాక్యుమెంట్లు కావచ్చు, ఈసీ కావచ్చు, ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అండి. ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. ఇన్స్టెంట్ అప్రూవల్ కావచ్చు, అదేవిధంగా BRS permission కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒకటే ఇల్లు కాదండి, మనం కట్టే ప్రతి ఇంటికి కూడా యాజ్ it is same లింక్ డాక్యుమెంట్ కావచ్చు, అన్నీ కూడా క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. డాక్యుమెంట్ విషయంలో వచ్చేసి మీకు ఎలాంటి డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. All permissions including municipality permission అన్నీ కూడా క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది గైస్. సో ఇక్కడ వచ్చేసి మీకు మిషన్ భగీరథ త్రాగునీరు సౌకర్యం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కటి మీకు ఇండిపెండెంట్ బోర్ కూడా ఉండడం జరుగుతుంది. సో వాటర్ కూడా ఎలాంటి వాటర్ ప్రాబ్లం అయితే ఇక్కడ ఉండదండి. సో ఇల్లు అయితే చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. హౌస్ వచ్చేసి మహబూబ్ నగర్ మర్లులో అయితే ఉండడం జరుగుతుంది గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.